Hello food lovers, welcome back to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ చిన్న పునుకులండి. హోటల్ స్టైల్ చిన్న పునుకులు చాలా చాలా టేస్టీగా ఉంటాయి. పైకి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, చాలా కమ్మగా ఉండే చిన్న పునుకులు అనేవి చేసి చూపించబోతున్నాను. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ పునుకులకు ఎలాంటి పప్పులు బియ్యం నానబెట్టి రుబ్బాల్సిన పని లేదు. అప్పటికప్పుడే పదే పది నిమిషాల్లో ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసి సర్వ్ చేసుకోవచ్చు. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇలా మిగిలిపోయిన అన్నం ఒక బౌల్ నిండా తీసుకోండి. దానిని మిక్సీ జార్లోకి వేసుకోండి. దీనిలోకి అరకప్పు వరకు వాటర్ని పోసి మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేయండి. అప్పటికప్పుడు ఉడికించుకున్న అన్నమైనా కూడా వాడుకోవచ్చు, లేదంటే మిగిలిపోయిన అన్నంతో కూడా మనం ఈ చిన్న పునుకులు అనేవి చేసుకోవచ్చండి. ఇలా అన్నమంతా కూడా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ అయింది కదా. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న దానిని ఒక బౌల్లోకి వేసుకుందాం. అన్నం మెతుకులు అనేవి ఎక్కడా కూడా తగలకుండా మొత్తం అంతా కూడా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ అవ్వాలి. అంతవరకు కూడా గ్రైండ్ చేసుకోండి. అవసరం అనుకుంటే కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేస్తూ గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం అంతా మిక్సింగ్ బౌల్లోకి వేసుకున్నాం కదా. ఇప్పుడు ఏ కప్పుతో మనం అన్నం తీసుకుని కొలుచుకు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు అన్నం తీసుకున్నాం కదా, రెండు కప్పుల వరకు పొడి బియ్య పిండిని తీసుకోండి. దీనిలోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఒక అర టీ స్పూన్ జీలకర్రను కూడా వేసుకుని సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కల్ని కూడా కొన్ని వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని, కరివేపాకుని, కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోండి. మీకు నచ్చితే సన్నని సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పిండిలో కలిసేలా బాగా కలుపుదాం. అలాగే పొడి బియ్య పిండి అంతా కూడా అన్నం పిండిలో కలిసేంత వరకు బాగా కలుపుదాం. గరిటె పక్కన పెట్టుకుని చేత్తోని పిండి అంతా కూడా బాగా కలిపినట్లయితే అన్నం గ్రైండ్ చేసుకున్న తేమతోనే పిండి చాలా వరకు కలిసిపోతుంది. తర్వాత అవసరం అనుకుంటే కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేస్తూ పిండిని కొంచెం లూజుగా కలపండి. మరీ లూజుగా కాకుండా, మరీ గట్టిగా ముద్దలాగా కాకుండా కొంచెం మనం పునుకులు వేసుకోవటానికి ఈజీగా ఉండేలా కలుపుకోండి. దీనిలోకి చిటికెడు వంట సోడా వేసుకోండి. మనం పునుకులు అప్పటికప్పుడే వేస్తున్నాం కాబట్టి వంట సోడా యాడ్ చేస్తున్నానండి. మీకు వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు. అలాగే ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు మైదా పిండిని యాడ్ చేస్తున్నాను. మైదా పిండి ప్లేస్లో మీరు గోధుమ పిండి అయినా వాడుకోవచ్చు. ఇలా మైదా పిండి వేసినట్లయితే పునుకులు అనేవి హోటల్ స్టైల్లో పునుకుల్లాగా చాలా సాఫ్ట్గా టేస్టీగా వస్తాయి. ఇలా పిండి అంతా కూడా బాగా కలిసేలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు గిన్నెలో వాటర్ తీసుకుని చేతిని వాటర్తో తడుపుకుంటూ పిండిని తడి చేత్తో ఇలా మరొకసారి బాగా కలిపి ఇలా వేళ్లతో బీట్ చేస్తున్నట్లుగా కలిపినట్లయితే మనం వేసిన వంట సోడా కానీ మైదా పిండి కానీ బాగా కలుస్తాయి. మరీ పిండిని లూజుగా కాకుండా ఇలా నేను చూపించిన విధంగా కలుపుకోండి. అన్నం ఒక కప్పు రైస్ని ఉడికించిన రైస్ని మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకున్నాం కదా, దానిలో అరకప్పు వరకు వాటర్ని యాడ్ చేసాం. వాటర్ వద్దు అనుకుంటే మీరు అరకప్పు పుల్లటి పెరుగు కానీ చిక్కటి మజ్జిగ కానీ యాడ్ చేసుకుని రుబ్బుకోవచ్చండి. అప్పుడు కూడా పునుకులు అనేవి చాలా చాలా టేస్టీగానే వస్తాయి. పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. కలుపుకోవటం కంప్లీట్ అయింది కదా. ఇంకా డీప్ ఫ్రై స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోయండి. ఆయిల్ కాగిన తర్వాత చేతిని కొంచెంగా వాటర్తో తడుపుకుంటూ తడి చేత్తో కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ ఇలా ఆయిల్లో చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకోండి. పునుకులు వేయటం కంప్లీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని లోపల వరకు కూడా బాగా క్రిస్పీగా ఫ్రై అయ్యేంత వరకు గరిటెతో కలుపుకుంటూ డీప్ ఫ్రై చేయండి. ఈ విధంగా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుండి తీసేయండి. ఫ్రెండ్స్, ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ డైలీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తే ఓపెన్ చేసి చూడండి. ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్నవన్నీ కూడా ప్లేట్లోకి పెట్టేసుకున్నాం కదా. ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా చిన్న చిన్న పునుగుల్లాగా కళాయిలో వేసుకుని ఆయిల్కి పట్టినన్ని వేసుకుని మొత్తం అన్ని డీప్ ఫ్రై చేయటం కంప్లీట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడి రైస్ పునుకులను సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని పల్లీ చట్నీ కానీ, టొమాటో చట్నీ కానీ, కొబ్బరి చట్నీ కానీ, లేదా ఎండుమిర్చితో చేసుకున్న కారపొడి కానీ ఎలా అయినా కూడా సర్వ్ చేసుకోవచ్చండి. ప్రాసెస్ నచ్చినట్లయితే మీరు కూడా కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.